వినుకొండ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, జీడీసీసీ చైర్మన్ మక్కెన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పార్టీని మరింత బలోపేతం చేయడానికి కృషి చేయాలని, భవిష్యత్తులో ప్రజలకు మరింత చేరువయ్యేలా పార్టీ కార్యక్రమాలను రూపొందించాల్సిన ఆవశ్యకత ఉందని జీవీ తెలిపారు.
2014 నుండి 19 దాకా ఏమండి, నేను మక్కెన మల్లికార్జున గారు ఇద్దరు ఎమ్మెల్యేలుగా చేశాం. ఈ నియోజకవర్గంలో చాలా మంది ఎమ్మెల్యేలు యలమందరావు గారి దగ్గర నుండి అందరూ తలా ఒక టైము, గంగినేని గారు తలా ఒక చేయేశారు నియోజకవర్గ అభివృద్ధికి. కానీ 2014-19 మధ్య చంద్రబాబు గారు ఇచ్చిన నిధులు సిమెంట్ రోడ్లు వేయడానికి ఇవన్నీ కూడా మన నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిందండి. ఇది వాస్తవం కాదా? ఇన్ని సిమెంట్ రోడ్లు ఎప్పుడన్నా చూసామా? మక్కెన మల్లికార్జున గారి టైంలో, యలమందరావు గారి టైంలో ఊరికి ఒక సిమెంట్ రోడ్డు, లేదా ఒక పెద్ద ఎస్సీ కాలనీ ఉంటే ఒక సెంటర్ రోడ్డు, అంతే కదా చూసాం మనం. ఆ రోజు వనరులు అలాంటివి. కానీ చంద్రబాబు నాయుడు గారు మాంత్రికుడు, కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ నిధులకి మ్యాచింగ్ పెట్టి, పంచాయతీ నిధులకి మ్యాచింగ్ పెట్టేసి బ్రహ్మాండంగా చేశారు. ఇంత అభివృద్ధి చేస్తే మనం ఓడిపోయాం 2019లో. చేసిన అభివృద్ధికి చంద్రబాబు గారిని 4 సార్లు వరుసగా గెలిపించాలి. కానీ దురదృష్టవశాత్తు ఓడిపోయాం. దానికి కారణం ఒకటే, చేసిన మంచి పనులు ప్రతి సంవత్సరం జనాల్లో చెప్పలేకపోయాం. ఇది ఓడిపోవడానికి కారణం. అందుకే ప్రజలు గతంలో తెలుగుదేశాన్ని ఎన్టీఆర్ వచ్చినప్పుడు బాగా మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మళ్ళీ దానికంటే ఎక్కువ మెజార్టీతో ఎన్టీఆర్ వచ్చిన మెజార్టీ ఇంకెప్పుడు కొట్టలేం అనుకున్నా నేనైతే జీవితంలో. ఎన్టీ రామారావు వచ్చినప్పుడు ప్రభంజనం వచ్చింది, ఇంకా ఆ మెజార్టీ ఎప్పుడు కొట్టడం జీవితంలో చూడలేను అనుకున్నా. కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన చేసిన గతంలో అభివృద్ధి, చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి, ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ కావాలి అని 94% ఎమ్మెల్యేలు గెలిపించి భారతదేశంలో హిస్టరీ ఏ రాష్ట్రంలో జరగల 50 ఏళ్ళ నుండి అలాంటి హిస్టరీ సృష్టించారు చంద్రబాబు గారు, ఎన్డీఏ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి గారి సహకారం, మోడీ గారి సహకారంతో బంపర్ విజయం సాధించారు. దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది.